Hi friends, welcome to Ramana Goud current affairs. ఈ వీడియోలో మనం అత్యంత ఇంపార్టెంట్ టాపిక్ పైన చర్చించుకుందాము. ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో అడగడానికి స్కోప్ ఉన్న ఏరియాగా మనం ఈ టాపిక్ని చెప్పవచ్చు. ఆ టాపిక్ పేరే భౌగోళిక గుర్తింపు or G I tag, geographical indication. So తాజాగా హైదరాబాద్ లక్క గాజులకు భౌగోళిక గుర్తింపు ఇచ్చిన నేపథ్యంలో అసలు ఈ భౌగోళిక గుర్తింపు అంటే ఏంది, ఈ వేటికి ఈ భౌగోళిక గుర్తింపు ఇవ్వడం జరుగుతుంది, మరి తెలంగాణ నుండి ఇప్పటి వరకు ఎన్ని వస్తువులకు భౌగోళిక గుర్తింపు వచ్చింది, ఈ అంశాలపైన మనం ఇప్పుడు చర్చించుకుందాం. మన హెడ్డింగ్ అయితే హైదరాబాద్ లక్క గాజులకు జిఐ ట్యాగ్. ఒకసారి మనం భౌగోళిక గుర్తింపు అంటే ఏందో ఒకసారి మనం మాట్లాడుకుందాం. భౌగోళిక గుర్తింపునే మనం ఇంగ్లీష్లోనైతే జాగ్రఫికల్ ఇండికేషన్ ట్యాగ్ లేదా దీన్నే భౌగోళిక గుర్తింపు అని కూడా పిలుస్తాము. భౌగోళిక గుర్తింపు అనేది ఒక ప్రాంతానికి చెందిన వస్తువులకు లేదా ఉత్పత్తులకు ఇచ్చే ప్రత్యేకమైన గుర్తింపు అని చెప్పవచ్చు. అయితే సహజంగా మనకు తెలుసు, కొన్ని కొన్ని ప్రాంతాలలో లభించే వస్తువులు లేదా ఉత్పత్తి అయ్యే వస్తువులకు ఒక ప్రత్యేకమైన ఒక నాణ్యత ఉంటుంది. ఆ నాణ్యతనే ఆ వస్తువుకు ప్రత్యేక గుర్తింపుగా ఉంటుందనే చెప్పవచ్చు. అటువంటి వస్తువులకే మరి భౌగోళిక గుర్తింపు అనేది లభిస్తుంది. మరి ఈ భౌగోళిక గుర్తింపు ఎవరు ఇస్తారు అనేది ఒకసారి మనం పరిశీలించినట్లయితే దీనిని కేంద్ర వాణిజ్య మరియు పరిశ్రమల మంత్రిత్వ శాఖ, మనకు తెలుసు trade and industry, ministry of trade and industry వాళ్ళు ఈ వస్తువులకు భౌగోళిక గుర్తింపును ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ భౌగోళిక గుర్తింపును ఈ చట్టం లేదా జిఐ ట్యాగ్ యాక్ట్ మాత్రం ఒకసారి మనం పరిశీలిస్తే ఇది మొత్తానికి చూస్తే the geographical indication of goods registration and protection act ఈ చట్టాన్ని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తీసుకురావడం జరిగింది. మరి ఒక వస్తువుకు భౌగోళిక గుర్తింపు ఇవ్వడం వల్ల లాభం ఏంటంటే అది జాతీయ మరియు అంతర్జాతీయ స్థాయిలో దానికి ఆదరణ మరింత పెరుగుతుందని చెప్పవచ్చు. ఆ వస్తువుని కల్తీ చేయడానికి వీలు పడదు. ఆ వస్తువుని ఉత్పత్తి చేసేవాళ్ళు లేదా పండించే వాళ్ళు లేదా ఆ వస్తువుని పారిశ్రామికంగా ఉత్పత్తి అయ్యే ఒకవేళ వస్తువు ఉంటే దానికి ఎలాంటి నకిలీ వస్తువులను చేయడానికి వీలుండదు. సో ఇది భౌగోళిక గుర్తింపు రావడం వల్ల ఆ వస్తువు కలిగే ప్రయోజనాలుగా మనం చెప్పవచ్చు. మరి చట్టం అయితే the geographical indication of goods registration and protection act తొంభై తొమ్మిదిలో తీసుకువచ్చినప్పటికీ ఇది అమలులో వచ్చే విషయానికి మాత్రం ఈ చట్టం రెండు వేల మూడు సెప్టెంబర్ నుండి ఈ చట్టం అమల్లోకి రావడం జరిగింది. అది కూడా మనం ఇక్కడ ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మరి మొత్తానికి ఈ చట్టం తొంభై తొమ్మిదిలో తీసుకురావడం, రెండు వేల మూడులో అమల్లోకి రావడం, జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. కానీ వివిధ వస్తువులకు ఈ భౌగోళిక గుర్తింపు ఏ సంవత్సరం నుండి ఇస్తున్నారు అనేది మనం పరిశీలిస్తే రెండు వేల నాలుగు ఐదవ సంవత్సరం నుండి ఈ దేశంలో వివిధ రకాల ఉత్పత్తులకు ఈ భౌగోళిక గుర్తింపును ఇవ్వడం జరుగుతుంది. సో ఒక్కసారి మనం భౌగోళిక గుర్తింపు అంటే ఎవరిస్తారో తెలిసింది, ఎప్పటి నుండి యాక్ట్ వచ్చిందో తెలిసింది, ఎప్పుడు అమల్లోకి వచ్చిందో తెలిసింది, వివిధ రకాల వస్తువులకు ఎప్పటి నుండి ఇస్తున్నారో అనే విషయం కూడా మనకు తెలిసింది. సో ఒక్కసారి మనం పరిశీలించినట్లయితే మరి ఏ వస్తువులకు భౌగోళిక గుర్తింపు వస్తుంది అని మనం పరిశీలించినట్లయితే, ఒకటి చేతి వృత్తుల ఉత్పత్తులు, అంటే చేతి వృత్తుల ద్వారా తయారయ్యే ఉత్పత్తులకు భౌగోళిక గుర్తింపు రావడం జరుగుతుంది. అలాగే పారిశ్రామిక ఉత్పత్తులు, ఇండస్ట్రియల్ ప్రొడక్ట్స్, పారిశ్రామిక ఉత్పత్తులకు కూడా భౌగోళిక గుర్తింపు వస్తుంది. అలాగే ప్రకృతిలో సహజ సిద్ధంగా లభించే వస్తువులకు కూడా భౌగోళిక గుర్తింపుని ఇవ్వవచ్చు. అలాగే వివిధ ఆహార పదార్థాలకు ఇవ్వవచ్చు. ఇప్పుడు మనకు తెలుసు ఫుడ్ హైదరాబాద్ ఆలింకు రావడం జరిగింది, అదొక ఫుడ్ వంటకం. సో అటువంటి ఆహార పదార్థాలకు కూడా ఇవ్వచ్చు. అలాగే తయారీ వస్తువులకు కూడా భౌగోళిక గుర్తింపుని ఇవ్వచ్చు. ఒకసారి మరోసారి చూద్దాం. ఒకటి చేతి వృత్తుల ఉత్పత్తులు, రెండు పారిశ్రామిక ఉత్పత్తులు, మూడు వ్యవసాయ సంబంధించిన ఉత్పత్తులు, నాలుగు ప్రకృతిలో లభించే వస్తువులు, అలాగే ఆహార పదార్థాలకు మరియు తయారీ వస్తువులకు ఈ భౌగోళిక గుర్తింపును ఇవ్వవచ్చు. ఒకసారి మనం తాజాగా ఎందుకు మరి భౌగోళిక గుర్తింపు వార్తల్లోకి వచ్చింది అనేది మనం పరిశీలిస్తే మనకు తెలుసు, కేంద్ర వాణిజ్య మరియు పరిశ్రమల మంత్రిత్వ శాఖ తాజాగా తాజాగా హైదరాబాద్లో చెందిన ముఖ్యంగా హైదరాబాద్ చార్మినార్లోని లాడ్ బజార్లో లభించే లాక్ బ్యాంగిల్స్, వాటిని మనం లక్క గాజులుగా తెలుగులో చెప్తాము. సో లక్క గాజులకు తాజాగా కేంద్ర ప్రభుత్వం లేదా కేంద్ర వాణిజ్య మరియు పరిశ్రమల మంత్రిత్వ శాఖ, ముఖ్యంగా ఈ జిఐ ట్యాగ్ ప్రధాన కార్యాలయం చెన్నైలో ఉంటుంది, వాళ్ళు తాజాగా రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో ఈ హైదరాబాద్ లక్క గాజులకు భౌగోళిక గుర్తింపును ఇవ్వడం జరిగింది. ఇవి హైదరాబాద్ లక్క గాజులు అనేటి ప్రపంచ ప్రసిద్ధిగాంచిన చెప్పవచ్చు. మనం చార్మినార్ ఏరియా, ముఖ్యంగా లాడ్ బజార్ ఏరియా అనేది మనందరికీ తెలుసు, అది బ్యాంగిల్స్కు ప్రతి ప్రసిద్ధి చెందిన ప్రాంతంగా చెప్పవచ్చు. మరి అటువంటి ప్రాంతమే లాడ్ బజార్లో దొరికే ఈ లాక్ బ్యాంగిల్స్ లేదా లక్క గాజులకు తాజాగా జిఐ ట్యాగ్ లభించడం జరిగింది. వాస్తవానికి ఈ లక్క గాజులు ఏ విధంగా తయారైతాయని మనం ఒకసారి పరిశీలిస్తే, రెసిన్ను వేడి చేస్తే లేదా కొలిమిపై వేడి చేస్తే లక్క వస్తుంది. ఈ లక్కను వృత్తాకారంలో మలిచి, ఈ వృత్తాకారంలో మలిచిన తర్వాత ఈ లక్క పైన స్ఫటికాలు, అలాగే రాళ్ళు, పూసలు, అద తర్వాత మనకు ముఖ్యంగా స్ఫటికాలు, రాళ్ళు, పూసలు మరియు అద్దాలను అమర అమరుస్తారు. నిజానికి ఈ ఏదైతే మనం వృత్తాకారంలో మలిచిన ఈ లక్క గాజుల పైన ఏదైతే రాళ్ళు కానీ స్ఫటికాలు కానీ అద్దాలు కానీ వీటిని అమరుస్తారో ఎలాంటి పరికరాలను వినియోగించకుండా చేతుల ద్వారానే వీటిని అంటే చేతి వృత్తితో దీన్ని వీటిని తయారు చేయడం ప్రత్యేకంగా చెప్పవచ్చు. సో మరి తా ఇప్పటికే హైదరాబాద్ హలీంకు ఆల్రెడీ భౌగోళిక గుర్తింపు దక్కగా తాజాగా హైదరాబాద్కు చెందిన మరో ఉత్పత్తి లక్క గాజులకు కూడా భౌగోళిక గుర్తింపు రావడం జరిగింది. వాస్తవానికి ఈ లక్క గాజుల చరిత్ర ఈనాటిది కాదు, ఇది సుమారు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల సంవత్సరాల క్రితం మొఘలుల కాలం నాటి నుంచి ఈ లక్క గాజులు తయారవుతున్నాయి. ఒకప్పుడు సహజంగా రాజ కుటుంబాలు వాళ్ళే ధరించేవారు. కానీ ప్రస్తుతం వివాహాది మిగతా శుభ కార్యాలయాల్లో దాదాపు ప్రతి ఒక్కరు కూడా లక్క గాజులకు ప్రాధాన్యత ఇస్తున్నారు అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. సో మరి వాస్తవానికి ఈ లక్క గాజులకు భౌగోళిక గుర్తింపు కోసం రెండు వేల ఇరవై రెండు జూన్లోనే Hyderabad crescent and craft artisan welfare association వాళ్ళు దరఖాస్తు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. తాజాగా వారి దరఖాస్తుకు గుర్తింపు వచ్చినట్టే చెప్పవచ్చు. సో హైదరాబాద్ లక్క గాజులకు భౌగోళిక గుర్తింపునిస్తూ కేంద్ర ముఖ్యంగా వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ తాజాగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనితో మొత్తానికి ఓవరాల్గా తెలంగాణ నుండి హైదరాబాద్ తెలంగాణ నుండి భౌగోళిక గుర్తింపు పొందిన పదిహేడవ ఉత్పత్తిగా స్థానం సంపాదించగా హైదరాబాద్ నుండి మాత్రం రెండవ ఉత్పత్తిగా మనకు లక్క గాజులు నిలిచినాయని చెప్పొచ్చు. ఇంతకుముందు వంటకం హైదరాబాద్ ఆలింకు గతంలో దక్కగా తాజాగా హైదరాబాద్ లక్క గాజులకు భౌగోళిక గుర్తింపు లభించింది. ఒక్కసారి మనం మరి తెలంగాణ నుండి ఏ ఏ వస్తువులకు భౌగోళిక గుర్తింపు లభించిందో అనేది మనం పరిశీలిద్దాం. మనకు పరిశీలిస్తే స్పష్టంగా అర్థమవుతుంది. ఫస్ట్ తెలంగాణ నుండి మనకు భౌగోళిక గుర్తింపు పొందిన మొదటి వస్తువు పోచంపల్లి ఇక్కత్ వస్త్రాలు. పోచంపల్లి అనేది తెలుసు, అది ఒక టూరిస్ట్ ప్లేసు. మనకు ముఖ్యంగా భూదాన ఉద్యమం ప్రారంభమైందే పోచంపల్లి, ఆచార్య వినోబా భావే మనందరికీ తెలిసిందే. అది ఒక హిస్టారికల్ విలేజ్గా మనం పోచంపల్లిని చెప్పొచ్చు. ఒకప్పుడు నల్గొండ జిల్లా, ప్రస్తుతం అయితే అది యాదాద్రి భువనగిరి జిల్లాలో. దీనికి రెండు వేల నాలుగు ఐదు అంటే తెలంగాణ నుంచి భౌగోళిక గుర్తింపు పొందిన మొదటి వస్తువు మాత్రం మనం పోచంపల్లి ఇక్కత్ వస్త్రాలని చెప్పొచ్చు. అదే భారతదేశం నుంచి భౌగోళిక గుర్తింపు పొందిన మొదటి వస్తువు డార్జిలింగ్ టీ. భారతదేశం నుంచి అయితేనేమో డార్జిలింగ్ టీ, తెలంగాణ నుండి అయితే మనకు పోచంపల్లి ఇక్కత్ వస్త్రాలుగా చెప్పవచ్చు. రెండవది కరీంనగర్ సిల్వర్ పిలిగ్రీ, అంటే మనకి సిల్వర్ తోటి వాటిని వివిధ రకాల వస్తువులను తయారు చేయడం, గృహ వస్తువులు కావచ్చు లేదా దేవతామూర్తుల విగ్రహాలు కావచ్చు, దానికి రావడం జరిగింది కరీంనగర్ జిల్లా టూ థౌజండ్ సెవెన్ ఎయిట్. అలాగే నిర్మల్ పెయింటింగ్స్ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన విషయం మనందరికీ తెలిసిందే. అలాగే నిర్మల్ ఫర్నిచర్, ముఖ్యంగా నిర్మల్ కొయ్య బొమ్మలు, ఇవి పొనికి కర్రతో తయారు కావడం జరుగుతుంది. సో ఈ మూడు కూడా నిర్మల్ పెయింటింగ్స్, నిర్మల్ ఫర్నిచర్, నిర్మల్ కొయ్య బొమ్మలు రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో భౌగోళిక గుర్తింపు రావడం జరిగింది. అలాగే చేరియాల్ స్క్రోల్ పెయింటింగ్స్, మనకు తెలుసు స్క్రోలింగ్ అంటే వేలాడడం. ఆ చేరియాల్ ఈ స్క్రోల్ పెయింటింగ్స్కు ఇది సిద్దిపేట జిల్లా రెండు వేల పది పదకొండు సంవత్సరంలో రావడం జరిగింది. అలాగే పెంబర్తి లోహ క్రాఫ్ట్, పెంబర్తి లోహ క్రాఫ్ట్ జనగామ జిల్లా ప్రస్తుతం అయితే రెండు వేల పది పదకొండు, అంటే ఒకే ఏడాదిలో ఎన్ని వస్తువుల కన్నా రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే గద్వాల్ చీరలు జోగులాంబ గద్వాల్ జిల్లా రెండు వేల పది పదకొండు. అలాగే హైదరాబాద్ అలీం, ఇంతకుముందే మనం చెప్పినాం ఇది ఒక వంటకం, రెండు వేల పది నుండి రెండు వేల పది పదకొండు సంవత్సరంలో రావడం జరిగింది. అలాగే సిద్దిపేట గొల్లబామ చీరలు సిద్దిపేట జిల్లా రెండు వేల పదకొండు పన్నెండు. అలాగే నారాయణపేట్ చేనేత వస్త్రాలు నారాయణపేట్ రెండు వేల పన్నెండు రెండు వేల పదమూడు. అలాగే పోచంపల్లి ఇక్కత్ వస్త్రాలు, ఇది కూడా యాదాద్రి భువనగిరి జిల్లా. ఇక్కడ గమనించాలి, అక్కడ పోచంపల్లి ఇక్కత్ వస్త్రాలు, ఇక్కడ పోచంపల్లి ఇక్కత్ చీరలు రెండు వేల పదిహేడు పద్దెనిమిది. అలాగే డ్వాక్రా మెటల్, ఇది ఆదిలాబాద్ జిల్లా రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరంలో రావడం జరిగింది. దర్రీలు, ఇది వరంగల్ జిల్లా రెండు వేల పదిహేడు పద్దెనిమిది. అలాగే పుట్టపాక తేలియా రుమాలు యాదాద్రి భువనగిరి జిల్లా రెండు వేల ఇరవై ఇరవై ఒకటి. ఇక గతం మనకు రెండు వేల ఇరవై మూడు ఇరవై రెండు ఇరవై మూడు చూస్తే తాండూరు కందిపప్పు, తాండూరు కందిపప్పు యొక్క ప్రత్యేకత ఏంటంటే ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి. ఆ తర్వాత నెక్స్ట్ రుచి, ముఖ్యంగా టేస్టీ, తొందరగా పాడు కాకుండా ఉంటాయి. సో అది తొందరగా ఉడుకుతాయి. సో ఇన్ని ప్రత్యేకతలు తాండూరు కందిపప్పుకు ఉన్నాయి. సో జాతీయ అంతర్జాతీయ మార్కెట్లో తాండూరు కందిపప్పుకు ప్రత్యేకత ఉందని చెప్పొచ్చు. ఇక భౌగోళిక గుర్తింపు పొందిన తర్వాతనైతే వాటికి విశేషమైన ఆదరణ లభిస్తుంది. సో పండించే రైతులకు కూడా అది ప్రయోజనకరమనే చెప్పవచ్చు. ఇక తాజాగా మనకు తెలుసు పదిహేడవ వస్తువు పాత బస్తీ లక్కా గాజులు హైదరాబాద్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు. ఇది భౌగోళిక గుర్తింపుకు సంబంధించిన ఫండమెంటల్ విషయాలపైన మనం చర్చించుకున్నాం. నేను జనరల్గా ఈ వీడియోస్ యూట్యూబ్ కోసం చేయాలనుకుంటున్నాను. కాకపోతే నేను ఏంటంటే ఆఫ్లైన్లో నేను విస్తృత అంటే చాలా బిజీ ఉన్నానని చెప్పవచ్చు. దాదాపు ఉత్తర తెలంగాణలో అన్ని జిల్లాల్లో చెప్తున్నాను కాబట్టి కొంత గ్యాప్ అవుతున్నది, దయచేసి అర్థం చేసుకోండి. ఇక నేను కరెంట్ అఫైర్స్ కోసం నా నోట్స్ తోటి, ఈ నోట్స్ ఏదైతే ఉందో already Ramana Goud current affairs అనే యాప్ ఉంది, అందులో నేను ప్రతిదీ కూడా అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పటికే జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ మూడు నెలల కరెంట్ అఫైర్స్ని కూడా నేను ఆల్రెడీ అప్లోడ్ చేసినాను. వాటితో పాటు అప్పుడప్పుడు ఏదైనా ఇంపార్టెంట్ వివిధ ఆపరేషన్స్ కానీ అలాగే వివిధ ఇండెక్స్ కానీ సపరేట్గా నోట్స్ విత్ పీడిఎఫ్ రూపంలో కూడా అందిస్తున్నాను. అతి తక్కువ ధరకి అందిస్తున్నాను. వీలైతే మీరు ఖచ్చితంగా ఈ యాప్ను ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోండి. సో మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. ఇప్పటి వరకు నా YouTube channel Ramana Goud current అఫైర్స్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉన్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.